హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరికి గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చేసి మేము పూసలు చేస్తున్నాం. ఇవి పూసలు అంటారు, దొడ్డు పూసలు, సన్న పూసలు, లేకుంటే మురుకులు. ఒక్కో కాడ ఒక్కో మాటలు అయితే అంటారు, వీటి రకరకాల పేర్లు. సో నేనైతే పూసలు అని చెప్తా, దొడ్డు పూస, సన్న పూస. ఇది ఫస్ట్ మేమేందంటే ఆరు కిలోలండి, నాలుగు కిలోల బియ్యం, నాలుగు కిలోల బియ్యంలో రెండు కిలోల శనగపప్పు అన్నమాట. సో రెండు రోజుల ముందు శనగపప్పు తెచ్చుకొని మంచిగా కడిగి ఆరబెట్టి ఆ తర్వాత పట్టించుకోవచ్చు. మేమైతే అర్జెంటుగా చేయాలని చెప్పేసి శనగపప్పు అయితే ఆరబెట్టలేదు. తీసుకొని కొంచెం గట్టిగా ఉన్న పప్పు తీసేసుకొని అప్పటికప్పుడు పట్టించేసినాం. దాంట్లో ఓమా కలుపుకోవచ్చు, జీలకర్ర కలుపుకోవచ్చు, లేకుంటే ధనియాలు ధనియాలు కూడా కలిపి పట్టిస్తారన్నమాట పట్టించేటప్పుడు. సో ఇక అలా పిండి పట్టించుకున్నాక ఇక ఈ ప్రాసెసింగ్ అయితే స్టార్ట్ అండి. ఈ పిండిలో సరిపడినంత ఉప్పు, సరిపడినంత కారం, కొంచెం ఉప్పు కొంచెం కారం అన్నమాట. మా కారం అయితే మస్తు నోరు మండుతుంది, అంత కారం వద్దంటే మా ఫ్రెండ్ ఏం లేదు, ఏం కాదు కొంచెం వేద్దాం, కారం ఉంటేనే టేస్ట్ ఉంటుందని కారం కొంచెం బాగానే వేయించింది. ఆ తర్వాత నీళ్ళు కలపరన్నమాట. మేము ఇప్పుడు ఆరు కిలోలు పూసలు చెయ్యట్లేదు, అంత పూసలు ఇప్పుడు చేస్తే కొంచెం కష్టం. ఆ రోజే మేము అరిసెలు లడ్డూలు ఇవన్నీ చేసినాం అన్నమాట. అందువల్ల ఓపిక లేదని ఒక మూడు కిలోలు, సగం పిండి మూడు కిలోలు అయితే చేస్తున్నాం. మూడు కిలోల పిండికి కేజీకి రెండు ఎల్లిపాయ రెబ్బలు అన్నమాట. సో మూడు ఎల్లిగడ్డలు అన్నమాట. మా మూడు కిలోలకు ఆహా మూడు కిలోలకు ఆరు ఎల్లిగడ్డలు మేము మిక్సీ చేసుకున్నాం. ఎల్లిపాయ రెబ్బలు ఉంటాయి కదా, ఎల్లిగడ్డలు మంచిగా దంచి వాటిని పొట్టు గిట్ల తీసి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి ఇగో ఇట్లా వడబోసుకోవాలన్నమాట. ఎల్లిపాయలు నీళ్ళు వడబోసుకొని ఆ నీళ్ళతోటి పిండి మంచిగా కలుపుకోవాలి. లేకుంటే ఎల్లిపాయ మిక్సీ పట్టి దాన్ని కాసేపు ఒక గిన్నెలో నీళ్ళు పోసి నానబెట్టి ఆ తర్వాత వడబోసుకొని ఆ వడబోసిన నీళ్ళతో కూడా మీరు పిండి కలుపుకోవచ్చు. పూసలు అనేవి మంచిగా టేస్టీగా వస్తాయి అన్నమాట. తర్వాత ఇవి గిద్దెలు అంటారు, పూస ఒత్తేటి అన్నమాట. వాటికి కొంచెం ఆయిల్ రాసుకోవాలి, పిండి అనేది ఈజీగా వచ్చేస్తుంది. అండ్ ఆ పాత్రలకు పిండి అనేది బాగా అంటదన్నమాట. సో కొంచెం ఆయిల్ రాసేసుకొని ఇక పిండి బాగా కలుపుకొని కొంచెం ముద్ద తీసుకొని దాంట్లో వేసేసి ఇక ఒత్తడమేనండి. నేను ఫస్ట్ అక్కడ వెళ్ళానా, కొంచెం వాటర్ పడినట్టుంది ఆయిల్లో, చిటపటా చిటపటా అని ఒక్కసారే వచ్చేసరికి నాకు భయం వేసి పక్క కురికిన. తర్వాత ఇక మళ్ళీ ఇక పూసలు అయితే ఒత్తడం జరిగింది. మేమైతే సగం దొడ్డు పూస సగం సన్న పూస చేద్దాం అనుకున్నాం, కానీ అవి నేను తీసుకున్న గిద్దెలు అంత బాగాలేవు. దొడ్డు పూస మరీ లడ్డుగా అయిపోతున్నాయి, తినబుద్ధి కావు అవి, ఎక్కువ వేగను కూడా వేగవు. సన్న పూస ఎక్కువ చేద్దామని మా ఫ్రెండ్ అయితే సన్న పూస ఎక్కువ చేపించింది. మేము చాలా ముచ్చట్లు అయితే పెట్టినామండి. వాయిస్ పెడదాం అనుకున్నా, కాకపోతే ఆ టైంకే కొంచెం వేరే సౌండ్ వచ్చేసరికి వీడియో అనేది కొంచెం డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్గా ఉంది. అందుకే ఇక నేను వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నా అన్నమాట. సో మీకు ఎలా అనిపించిందో చెప్పండి ఈ వీడియో. పూసలు అయితే మస్త్ అంటే మస్తు ఈజీ అన్నమాట, చాలా ఈజీ. మనకు కొంచెం ఓపిక ఉంటే చాలు, హాయిగా చేసుకోవచ్చు. ఓ రెండు నూనె ప్యాకెట్లు ప పడినాయి మాకంతే. మంచిగా చేసుకున్నాం. పిల్లలకి స్నాక్స్ పంపొచ్చు అండ్ తినొచ్చు, మంచిగా ఉంటుంది అన్నమాట. మా పిల్లలకైతే ఇది మంచిగా నేను స్నాక్స్ పెట్టిస్తా. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. వీడియో కంప్లీట్గా చూడండి. టకా టకా మాకు one one and half hour పట్టింది అంతే, టక టక చేసేసినాం. నాకు ఓపిక ఉన్నంతసేపు నేను ఒత్తినా, మా ఫ్రెండ్కు ఓపిక ఉన్నంతసేపు ఆమె. ఎవరి చేతులు నొవ్వంగానే వాళ్ళు పక్కన వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. మేము ముగ్గురం కలిసి చేసినాం. సో మంచిగా మూడు కిలోలు ముగ్గురం అంటే మనిషికి కిలో ఒత్తినాం అనుకుంటా అంతే. టకటకా చేసేసినాం. చూసిల్లు కదా, ఆయిల్లో అది ఒత్తినాక అది కొంచెం కాలుతుంది. ఒక పక్క నుంచి మళ్ళీ ఇంకో పక్కకు తిప్పేయాలి. అది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక తీసేయాలన్నమాట. మరీ మాడకూడదు, మరీ పచ్చిగా ఉండొద్దు. చూసి మంచిగా కాల్చే వాళ్ళు సపరేట్ కూర్చొని కాల్వాలన్నమాట. సో మీకు వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నెక్స్ట్ ఏం వీడియో చేయమంటారు, ఏం రెసిపీ చేయమంటారో చెప్పండి. నాకైతే పిండి వంటలు, పచ్చళ్ళు అన్నీ వస్తాయి అన్నమాట. నాకు రాని వంట అనేదే లేదు. నేను దాదాపు అన్ని వంటలు చేసేదాన్ని. టైలరింగ్ చేసిన కాడ నుంచే కొంచెం ఈ వంటలు తగ్గించిన. మంచి మంచి వంటలు చేసేదాన్ని. బయట నుంచి ఏం తెప్పియకపోయేది నేను. ఏదైనా పిల్లలకి ఇంట్లో వంటలే చేసేదాన్ని. ఈ మధ్యలో కొంచెం వంటలు తగ్గించిన, మళ్ళీ యూట్యూబ్ దయ వల్ల మళ్ళీ అన్ని వంటలు చేస్తాను వీడియోల కోసం. సో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నెక్స్ట్ ఏం రెసిపీ చేయమంటారో చెప్పండి. మీకు వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఏహే
Thank you so much.
అరే కింద పెట్టనా? ఏది వస్తాను ఇప్పుడు?
నీ ఇష్టం ఉన్నది.
ఫస్ట్ ఇందాక కలిపింది ఏది, అంతకు ముందు కలిపింది ఏది చెప్పు. గట్టిగా అవుతుంది.
ఇది సన్నది, అది దొడ్డిది.
ఇది చాలా సేపు అయింది కదా కలిపి, గట్టిగా అవుతుంది.